నమస్తే అండి. నేను మీ Bhavani Kusuma. నేను బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు ఈ మాలలు మొన్న చూపించాను కదండి, నల్లగా ఉంటే డస్ట్ అంతా పట్టుంటే నీళ్ళలోని. ఇప్పుడు చూడండి ఆరాక ఎట్లా ఉన్నాయి, మళ్ళీ కొత్త ఇలాగ వచ్చేసాయి కదా. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మళ్ళీ చెప్తాను దాని గురించి. ఇప్పుడైతే నేను 2 మాస్ కర్రీస్ చేస్తున్నాను. ఆ మాస్ కర్రీస్ ఏంటో చూడండి. అంటే అమ్మమ్మల కాలం నాటి కర్రీస్ కదండి, సూపర్ కాంబినేషన్ ఇది. వంకాయ బజ్జీ, చిక్కుడుకాయ తాళింపు. ఇప్పుడైతే నేను వంకాయలు 300 గ్రాములు తీసుకున్నాను. అందులో చిల్లీస్ చూపించాను కదండి, ఒక 6-7 వేసాను, 3 టమాటాలు వేసాను. ఇవన్నీ కట్ చేసి పెట్టుకుని, అంటే ఇప్పుడు మనం తెల్ల దబర్లు వాడడం లేదు కదండి, స్టీలీ కదా. అందువల్ల అన్నీ కట్ చేసి పెట్టుకొని సన్నగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు కూడాను ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. ఈజీ కర్రీస్ అండి, పిల్లలకు కూడాను ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్కి టేస్టు సూపర్గా ఉంటుంది, తొందరగా అయిపోద్ది. ఇది పాతకాలం ఓల్డ్ is gold అంటారు కదండి, అట్లాగా పాతకాలం కూరలు ఆంధ్ర తెలంగాణలో ఫేమస్ కర్రీస్ ఇవి. అందుకని నేను ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాలకి నచ్చేటట్టుగా నేను చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక ఇప్పుడైతే కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను. ఇంకంతేనండి, మూత పెట్టేసి ఒక 2 మినిట్స్, 2 నిమిషాలకి ఊరికి వంకాయ కానీ అన్నీ ఉడికిపోతాయండి. ఇక దాన్ని ఈజీగా ఊరికనే గరిటెతో అట్ట అనుకున్నా కానీ అది బజ్జిలాగా అయిపోద్ది. బజ్జి అంటామండి ఆంధ్రాలో దాన్ని, కొంతమంది గుజ్జు అంటారు, రకరకాలుగా అనుకుంటారు. కాకపోతే మేము వంకాయ బజ్జీ అంటాము. అట్లాగా ఇప్పుడు నేను ఇందాక పూలదండల గురించి చెప్పాను కదండి. ఓ అవి ఏం పెద్ద కాస్టా, వాటిని మళ్ళీ అది పడేసి మళ్ళీ కొత్తవి కొనుక్కోవచ్చు కదా అని అంటారేమో. కానీ ఇప్పట్లో పొదుపు పాటించాలండి. ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ రేట్ చూసారు కదండి, దానికి దీనికి ఏంటి లింకు అనుకుంటారేమో. మనం ప్రతి పైసా మిగిలిచ్చామంటే ఆ పైసా పైసా కొన్ని రూపాయలు అయ్యి ఆ రూపాయలు పాపాయలుగా పెరిగి అవి లక్షలు అవుతాయండి. అందుకని నేను ఈ విషయం చెప్తున్నాను. ఎందుకంటే నేను చేయించుకున్నప్పుడు 200 లోపల ఉండిందండి గ్రామ్ బంగారు. ఫస్ట్ నేను ముత్యాల దండ చేయించుకుంటే అది ఇప్పుడు నేను కొన్నది ముత్యాలతో సహా 2000 రూపాయలకి చేయించుకున్నాను, ఒక సవర్ బంగారుతోటి, అంటే 8 గ్రాముల బంగారుతోటి. ఆ ఇప్పుడు 1,00,000 రూపాయలు అది. అప్పట్లో చేయించుకున్నది 200కైతే 2000కైతే ఇప్పుడు 1,00,000 రూపాయలకి. ఇట్లాగా మనకి ఇన్ని పెరిగిపోతున్నాయి కదండి. ఇంకా ఫ్యూచర్లో మనకి ఒకవేళ ఎంత డబ్బులు వచ్చినా కానీ బంగారు కొనే స్థాయిలో లేం కాబట్టి ఇలాంటి మధ్యతరగతి వాళ్ళం మనము ఇట్లాంటి చిన్న చిన్న విషయాల్లో పోనీ ఇప్పుడు అంతా కలిపి కూడా ఒక 500 అవుతాయేమో అవి. ఆ 500 మనం మిగిల్చుకున్నట్టే కదా ఈ నెలకి. అట్లాగా నేను అవి క్లీన్ చేసి మీకు చూపించాను ఆ పూలదండలు. ఇదే పెద్దవాళ్ళు చెప్పే మాట. పాతకాలంలో పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నానమ్మలు చెప్పే మాట. పెద్దవాళ్ళ మాట చద్దికోటి మూట అంటారు కదండీ! ఎక్కడికి పోయినా చద్దన్నం ఎత్తుకొని పోయామంటే ఒకరు అన్నం పెట్టాలని లేదు, ఎక్కడైనా ఏ చెట్టు కిందైనా కూర్చొని తినొచ్చు, మళ్ళా మన పని మనం చేసుకుంటా ఉండొచ్చు అన్న విధానంలో వాళ్ళు చెప్పారు కాబట్టి చాలా వరకు మనం పెద్దవాళ్ళనే పాటించాలండి. ఎందుకంటే ఆ పెద్దోళ్ళు చెప్పిన మాటలన్నీ తిరిగి ఇప్పుడు మళ్ళీ మొదటికి వచ్చాయి కాబట్టి పొదుపు అనేది మధ్యతరగతి వాళ్ళకి తప్పక జరగాల్సింది, చెయ్యాల్సింది. ఇది ఒక్క ఆడవాళ్ళ దగ్గర సాధ్యం అవద్దండి. ఎందుకంటే మనం ఇంట్లో మనం చేసుకునే వాటిల్లోనే మనం పనుల్లోనే మనం మిగుల్చుకుంటామండి. భర్త ఒక రూ. 50 ఇచ్చి కూర చేయమంటే దాంట్లో కనీసం ఒక రూ. 5 మనం మిగిల్చుకోగలమండి. అట్లాగా పిల్లలకి మరీ ముఖ్యంగా చెప్తున్నాను. ఇప్పుడు మీరేదో బాగా చదువుకొని సంపాదిస్తున్నారు అనుకుంటున్నారేమో, ఈ సంపాదనకు తగ్గట్టే ఖర్చులు కూడా ఉంటాయండి. కాబట్టి నేను ముందే మీకు మంచిగా చెప్తున్నాను. ఇప్పుడైతే ఈ వంకాయ బజ్జీని పోపు పెట్టేసానండి. కాస్త ఇంగు వేసేసి పోపు పెట్టేసాను కాబట్టి ఈ వంకాయ బజ్జీ అయిపోయిందండి. ఇక చిక్కుడుకాయ తాళింపు. వీటితోటి ఇవంతా కట్ చేసుకునే దానికి మాత్రమేనండి. చేసేదానికైతే అంతా 10 నిమిషాలు కూడా ఉండదమ్మా, అంతే. అందుకని మీరు ఈ వంకాయ బజ్జీ చేసి దీనికి కాంబినేషన్‌గా తాళింపు చేసుకుంటే, అంటే ఫ్రై అంటారు కదా, ఇప్పుడు తాళింపు చేస్తాను. చిక్కుడుకాయలు ఉడికించి పెట్టుకున్నాను ఉప్పు పసుపేసి. ఆ చిక్కుడుకాయల్ని ఇప్పుడు చూడండి, అంటే మీకు విడివిడిగా చూపిస్తున్నాను. నేనైతే ఒకేసారి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు విడివిడిగా మీకు అర్థమయ్యేటట్టుగా, అంటే ఒకటే కూర చేసుకోవాలా అనుకున్నప్పుడు మీకు వివరంగా ఉంటుందని కన్ఫ్యూజ్ లేకుండా విడివిడిగా చూపిస్తున్నాను. నేనైతే ఒకేసారి పెట్టేసుకున్నాను పొయ్యి మీద. రెండిటికి పోపు పెట్టేసుకున్నాను. ముందు వంకాయ బజ్జీకి పెట్టేసి తర్వాత అదే బాండట్లో తాళింపు చేశాను. కాబట్టి అంటే ఇట్లాంటివన్నీ కొన్ని మనకే వస్తాయండి ఐడియాలు. ఎందుకంటే ఇన్ని గిన్నెలు వాడాలా, ఇన్ని అంట్లు వెయ్యాలా, ఇవన్నీ లేకుండా అన్నీ 2 గిన్నెలతోటి ఒక అయిపోయేటట్టుగా నేను వివరిస్తున్నానండి. పోపు పెట్టేసాం కదా, అందులోనే తాళింపు చేసేస్తాం. ఆ తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టేసుకొని అవి తోమి పెట్టేసుకుంటే అయిపోద్ది కదండి. అట్లాగా కొన్ని కొన్ని పనులు మనకి టైం టేబుల్ లాగా మన మైండ్లో తిరుగుతూ ఉంటాయండి. అట్లాగే ఇది కూడా మీరు జాగ్రత్తగా, ఈ బంగారం అనేది నాకైతే ఇప్పుడు ఒక్కసారిగా 8,000 గ్రాము బంగారం అంటే ఆ 8,000కి మేము అప్పట్లో ఒక చైను అలాంటివి తీసుకునేవాళ్ళం. అట్లాంటి 8,000 3 కలిస్తే ఒక నెక్లెస్ వచ్చేదండి. అట్లాంటిది ఇప్పుడు నెక్లెస్ రావాలంటే ఎంత పట్టుద్దంటే 2 లక్షల పైనే పట్టుద్ది. అట్లాగుంది ఇప్పుడు. నెక్లెస్ అంటే 3 సవర్లు లేనిది నెక్లెస్ రాదండి. 2 లక్షలు ఏంటి, ఇంచుమించుగా అన్నీ వేస్టేజ్‌లని తర్వాత ఇవన్నీ అన్నీ కలిపి కూడాను 3,00,000 అవుద్ది ఖచ్చితంగా. 3 సవర్లకు 3,00,000 అవుద్ది. 80,000 బంగారు అనుకుంటామే కానీ వాటిల్లో వేస్టేజు, మెయింటెనెన్స్ అన్నీ కలిపి 3,00,000 అవుద్ది. ఇవన్నీ మనసులో పెట్టుకొని మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా. ఎందుకంటే మా కాలం అయిపోయిందండి. ఇంకా మీ కాలం అమ్మ పిల్లలకి నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇప్పటి నుంచి మీరు జాగ్రత్తగా పొదుపు చేసుకొని రూ. 10 బంగారుకి దాచుకొని చేసుకోండి. గోల్డ్ రేట్ అయితే ఆకాశానికి అంటుతుంది కాబట్టి మనం చేసుకునే దాంట్లోనే, మనకిచ్చే దాంట్లోనే రూ. 10 మిగిల్చుకొని గోల్డ్ కొనుక్కునేటట్టు మీరు చూసుకోండి. ఎందుకంటే ఎప్పటికైనా మనకి ఆధారం గోల్డ్. ఎందుకంటే మనకి ఏ కష్టం వచ్చినా, ఏది వచ్చినా, ఎవరిని అడిగినా మనకి వెంటనే ఎవ్వరు ఇవ్వరండి డబ్బులు. గోల్డ్ ఎత్తుకుపోయి బ్యాంక్‌లో తాకట్టు పెట్టుకున్నాం అనుకోండి, ఆ నెలలో మనం మన కష్టాలు తీరిపోయినా పక్క నెలలో మనకు డబ్బులు వస్తే మనం రిటర్న్ తెచ్చుకోవచ్చు. అట్లాగే మీకు చెప్తున్నాను పెద్దదాన్నిగా, మీరు ఆలోచించుకోండి. అట్లాగే ఇప్పుడైతే తాళింపు అన్నీ పోపు అంతా వేసుకొని పప్పులు వేసి ఆవాలు, జీలకర్ర, కాస్త తెల్లగడ్డ అన్నీ వేసాను. దీంట్లో కూడా పొడిలో కూడాను కాస్త తెల్లగడ్డ వేసాను, కొబ్బరి, మిరపకాయలు, చిటికెడు ఉప్పు, అంతేనండి, ఇంకేం లేదు. ఇక ఈ పూలదండలు కూడాను ఊరికే అట్ట చూపిస్తున్నాను మీకు, అంతేను. ఇంకైతే ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. ఇంకా ఉంటాను నేను. తప్పక మీరు అన్నీ పెద్దదానిగా చెప్తున్నాను, మీ పెద్దవాళ్ళు చెప్పినట్లుగానే చెప్తున్నాను కాబట్టి మీరు కూడా ఆచరించి అట్లాగే లక్షణంగా మీకు కావాల్సిన నగలు మీరు చేయించుకోండి. మీరు చేసుకున్న పొదుపు డబ్బులతోటే మీరు చేసుకొని మీ వారికి చూపించి వాళ్ళు పొగడ్తలకి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఉంటానండి ఈరోజుకి ఇంతే.